ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో దేవుని బిడ్డని మీ అందరికీ సమాధానము కలుగునుగాక. ఆమేన్. బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. 138వ కీర్తన 6వ వచనము. యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్యపెట్టును, ఆయన దూరము నుండి గర్విష్ఠులను బాగుగా ఎరుగును. ఆమేన్. ఆయన మహోన్నతుడును మహోపకారి అయి ఉన్నాడండి. దీనులను లక్ష్య పెడతాడు అంటే దీనుల మీద తన మనస్సు ఎల్లప్పుడూ ఉంచుతాడండి. ఎవరు దీనులో తెలుసా అండి? ఈ దీనులు అనేవారు సమాజంలో చాలా అంటే చాలా అరుదుగా కనపడుతూ ఉంటారు. ఎవరైతే ప్రభు కోసం జీవిస్తూ శ్రమలు అనుభవిస్తూ ఏ తప్పు చేయకుండా ఏ నేరము చేయకుండా అనిందుడిగా కొనసాగుతూ ఉంటారో వారి జీవితము దీనత్వము కలిగినదండి. వారు ఎల్లప్పుడూ దేవుని యొక్క హస్తపు నీడలో భద్రపరచబడి ఉంటారు. వారు ఎల్లప్పుడూ దేవుని యొక్క కృపా రెక్కల నీడలో దాచబడి ఉంటారు. వారి జీవితంలో అనేకమైనటువంటి శోధనలు ఉన్నా ఒక్క మాట కూడా వారు అనరండి. వారిని చాలామంది నిందించిన, అవమానపరిచి హేళన చేసిన పల్లెత్తి మాట కూడా అనలేదంటే అతడు దీనుడు, దీనురాలు అని అర్థమండి. మరి ఈ రోజున దీనుడుగా ఉన్నావా, దీనురాలుగా ఉన్నావో లేదో వాక్యం ఎదుట నీవు దీనుడుగాను దీనురాలుగాను ఉంటే నా ప్రభు నీ మీద తన దృష్టి నిలుపుతాడండి. మనం వస్త్రాలు ధరించుకుంటే మన మీద ఆయన దృష్టి ఉండదు. మనము భోగభాగ్యాల్లో ఉంటే ఆయన యొక్క దృష్టి మన మీద ఉండదు. యేసయ్య మన మీద లక్ష్య పెట్టాలంటే మనమట దీనులముగా కొనసాగాలి. బైబిల్ గ్రంథంలో రాయబడింది, పేతురు పత్రికలో ఉంటుంది, అహంకారులను ఎదిరించి దీనులకు కృపనిస్తాడు. బైబిల్లో మరొక చాట రాయబడింది, దీన మనస్సు కలిగిన వారి చోట, వినయము కలిగిన వారి చోట యేసయ్య ఎల్లప్పుడూ నివాసము చేస్తాడట. ఆ దీనుడు ప్రార్థన చేస్తే ప్రభువు ఆలకిస్తాడండి. ఆ దీనుడు దేవునికి మొరపెడితే ఆ మొర దేవుని సందుకు చేర్చబడుతుందండి. ఆ దీనుడు దేవుని సందు కన్నీళ్లు గార్చి ఒక ఫలము అతడు అడిగితే ఆ ఫలాన్ని కానీ ఆ గిఫ్ట్ కానీ వెనువెంటనే యేసయ్య అనుగ్రహిస్తాడట. మరి అటువంటి దీన మనస్సును, అటువంటి దీనులుగా నీవు కొనసాగితే నా యేసయ్య ఎల్లప్పుడూ నీ మీద తన కనుదృష్టి నీ మీద నిలిపి నిన్ను ఆశీర్వదించగలిగిన వాడు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, మీరు మహోన్నతుడైన దేవుడైనను దీనుల మీద ఎల్లప్పుడూ లక్ష్యముంచుతానని, దీనులు దీన మనస్సు కలిగినప్పుడు ఆ దీనులను మీరు నిశ్చయముగా దీవిస్తారని, ఆ దీనులు ప్రార్థన చేస్తే ఆ దీనులకు కృప అనుగ్రహించబడుతుందని, ఇట్టి మాటలు మేము పోగొట్టుకొనక మా జీవితంలో మేము దీనులుగా కొనసాగుటకు కృప చూపి మహిమ పొందుకోమని ప్రార్థన చేస్తున్నాను. ఇప్పటికే ఎవరైతే దీనులుగా నడిపించబడుతున్నారో వారి మీద మీ కనుదృష్టి నిలిపి మీరు ఆశీర్వదించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.